నా పేరు సరిత, నా వయసు 36. నేను కొంచెం లావుగా, ఎర్రగా, మంచి అందంగా, ఆకర్షణీయంగా అన్నీ కనబడేలా ఉంటాను. దూరపు బంధువు, అతనికి పిన్ని వరుస అవుతాను. వాళ్ళ ఇంటికి వెళితే నాపై కన్నేసి వద్దు అని అన్న వినకుండా తన కోరిక తీర్చుకున్నాడు. తనకు నాకు జరిగిన సంఘటన. తన పేరు కార్తీక్. తనకు పెళ్లి అయ్యి 6 ఏళ్లు అవుతుంది. ఇంట్లో అందమైన భార్య మీద కాకుండా తన ధ్యాసంతా వేరే ఆడవాళ్ల మీద ఉండేది. ఎప్పుడు ఎవరు వలలో పడతారో, తన వేడిని చల్లార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. అయితే డబ్బు ఇచ్చి వడ్డీ వసూలు వ్యాపారం చేస్తాడు. ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. ఆ ఇంటికి రెండే గదులు. బాగా సంపాదించి సొంత ఇల్లు కట్టుకుందామని ప్రస్తుతం అందులోనే కాలం వెల్లదీస్తూ ఉండేవాడు. అతను చేసేది డబ్బు వ్యాపారం కనుక సాయంత్రం సమయంలో వసూళ్లకు వెళ్లేవాడు. రాత్రికి ఇంటికి వస్తూ 2-3 పెగ్గులు తాగేసి వచ్చేవాడు. ఇంటికి లేటుగా వచ్చి తన భార్యతో గొడవ పడేవాడు. కానీ తన భార్య దేవి చాలా మంచి అమ్మాయి. కానీ తనకి మాత్రం పెళ్లికి ముందు చాలా మంది అమ్మాయిలతో అక్రమ సంబంధం ఉండేది. చాలా మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేసిన మహానుభావుడు తన అతి కోరికలతో అమ్మాయిలను ప్రేమిస్తున్నాను అని మాయ మాటలు చెప్పి తన కోరిక మొత్తం తీర్చుకునేవాడు. కానీ ఇన్ని వెధవ పనులు చేసిన ఆయనకి మంచి భార్య వచ్చింది. అలాంటి భార్య పట్టించుకోకుండా పరాయి వాళ్ల అందాల వంక ఆశగా చూస్తుండేవాడు. అయితే ఒకరోజు తను లేనప్పుడు ఒక ఆవిడ ఇంటికి వచ్చింది. దేవి కార్తీక్ లేరా అని అడిగింది. అప్పుడు దేవి మీరెవరు అని అడిగింది. కార్తీక్ కావాల్సి దాన్నే అని చెప్పింది. ఈరోజు మా పాప పుట్టినరోజు, తను వచ్చాక మా ఇంటికి రమ్మని చెప్పండి అని అన్నది. దేవికి మేటర్ మొత్తం అర్థమైంది. ఆ రోజు సాయంత్రం తను ఇంటికి వచ్చాక దేవి ఎవరు ఆవిడ అని నిలదీసింది. ఎవరో నాకు తెలియదు అని అబద్ధం చెప్పాడు కార్తీక్. అప్పుడు ఎందుకండి ఇంట్లో నేను అందంగా ఉన్నా కదా, ఎందుకండి బయట అలవాటు పడ్డారు? మీకు కావాలంటే నేను ఇంకా మీతో ఎలా ఉండమంటే అలా పడుకుంటాను, అంతేగాని పరాయి వాళ్ళ దగ్గరకు వేడకండి అని అన్నది. తను మాత్రం అదేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు. ఒకరోజు ఉదయం దేవి తన ఫ్రెండ్తో గుడికి వెళ్ళింది. అదే సమయంలో దేవి ఇంటికి నేను దూరపు బంధువు, అదే నేను సరిత వేళ్ల కార్తీక్కి పిన్ని వరుస అవుతాను. ఇంటికి తాళం ఉంది, ఎవరూ లేరని చెప్పి దేవికి ఫోన్ చేస్తే నేను 1 గంటలో వస్తాను. పక్కవారికి ఇంటి తాళం ఇచ్చాను. తీసుకుని నువ్వు ఈ లోపు ఫ్రెష్ అవ్వు అని చెప్పింది. నేను స్నానం చేసి గదిలో బట్టలు మార్చుకుంటుంటే అదే సమయంలో కార్తీక్ వచ్చాడు.
తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు. లోపల బట్టలు మార్చుకుంటున్న నా శరీర సౌష్ఠవాన్ని చూసి తనకు మతిపోయింది. ఎవరబ్బా ఇంత అందంగా ఉంది అని మనసులో అనుకున్నాడు. సడన్ గా తను లోపలికి వచ్చేసరికి నేను కంగారుపడి వెనక్కి తిరిగా. తను బయటికి వచ్చేశాడు. కొంత సమయానికి దేవి వచ్చింది. దేవి నన్ను పరిచయం చేసింది. కార్తీక్ నా వంక కసిగా చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అంటే నన్ను కొరుక్కు తినాలని ఆతృతగా ఉన్నాడు. 2 రోజులు నేను దేవి ఇంట్లో ఉండి మా ఊరు వెళ్ళిపోయినా. కార్తీక్ ఎలాగో అలా నా నంబర్ సంపాదించాడు. ఒకరోజు మద్యం మత్తులో నాకు ఫోన్ చేశాడు. నేను ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగితే తను నేను ఎవరో మీకు తెలియదు, కానీ మీరు ఎవరో నాకు బాగా తెలుసు అని అన్నాడు. మీరు చాలా అందంగా ఉంటారు అని నాకు కాంప్లిమెంట్ ఇచ్చాడు. మొదట్లో కొంచెం కోప్పడినా ఇక ప్రతిరోజు ఫోన్ చేసి పోగుడితే నేను తన మాయమాటలకు పడిపోయినా. అప్పుడు తను ఎవరో కాదు కార్తిక్ అని నాకు తెలిసిపోయింది. నేను మీకు పిన్ని వరుస అవుతాను, నువ్వు నాతో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అన్నా. అప్పుడు కార్తిక్ నీలాగే నీ వాయిస్ కూడా బాగుంటుంది అని అన్నాడు. కోరికకి వయసుతో సంబంధం లేదు అని అన్నాడు. తను అలా రొమాంటిక్గా మాట్లాడేసరికి మా ఇద్దరి మధ్య దూరం కాస్త దగ్గరయింది. ఇలా ఒక రోజు మాటల సందర్భంలో నేనంటే నీకు ఇష్టం కదా అని అన్నాడు. నేను అవును అన్నా. మరి నాకు ఏమి ఇస్తావు అని అడిగాడు. నువ్వు మా ఇంటికి వస్తే నీకు మంచి టిఫిన్ పెడతాను అని అన్నా. వట్టి టిఫినేనా, భోజనం పెట్టవా అని అడిగాడు. సరే ఇంటికి రా చూద్దాం అని అన్నా. ఒకరోజు మధ్యాహ్నం మా ఇంటికి వచ్చాడు. అప్పుడు నేను మెరూన్ కలర్ శారీ కట్టుకుని అప్సరసలా రెడీ అయినా. నన్ను ఆ శారీలో చూసిన కార్తిక్ ఆగలేక అమాంతం నన్ను బెడ్ మీదకి తోశాడు. ఒళ్ళంతా ముద్దులు పెట్టసాగాడు. అప్పుడు నేను వదిలించుకుని, ముందు ఈ పాలు తాగు, నీకు బలం వస్తుంది, తర్వాత నీ ఆకలి తీరుస్తాను అని అన్నా. కార్తీక్ అప్పుడు ఆ పాలు తాగాడు. ఒక గంట తర్వాత కార్తీక్ నిద్రలోంచి లేచాడు. ఇంతలో ఎదురుగా తన భార్య దేవి కూర్చుని ఉన్నది. కార్తీక్కి ఏమీ అర్థం కాలేదు. వెంటనే నేను ఇంట్లో ఇంత మంచి అందమైన భార్యని పెట్టుకుని నువ్వు నా కోసం ఆశపడ్డావు, నీకు నేను ఫోన్లోనే బుద్ధి చెప్పొచ్చు, కానీ నీకు బుద్ధి రాదు. అందుకే నేనే ప్లాన్ ప్రకారం ఇలా రెడ్ హ్యాండెడ్ గా నీ భార్యకి పట్టించాను అని అన్నా. అప్పుడు దేవి వచ్చి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉండగా మీకు ఇదేం బుద్ధండి అని తిట్టింది. అప్పుడు తను చేసిన తప్పు తెలుసుకుని మా ఇద్దరికీ క్షమాపణ చెప్పాడు. కానీ కుక్క తోక వంకర అని మనం అనుకున్నట్టు తన బుద్ధి కూడా ఎప్పటికీ మారదు.